హాయ్ అండి అందరికీ. మన విజయవాడలో జరుగుతున్న పున్నమి ఘాట్ లో విజయవాడ ఉత్సవకి అయితే వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగుంది. అసలు ఎంట్రన్స్ అమ్మవారు అలా నడుస్తూ ఉన్నట్టుగా ఎంట్రన్స్ లైటింగ్ అయితే అదిరిపోయింది అసలు. ఫస్ట్ ఇందాక నేను చూపించింది అది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. కొంచెం దూరం నడిచిన తర్వాత ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. ఆ లైటింగ్ అయిపోయిన తర్వాత కొంచెం పక్కగా వస్తే దీని లోపల నుంచి మనం వెళ్ళాలన్నమాట. ప్రతిదీ ఒకదాన్ని మించి ఒకటి లైటింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి అసలు నిజంగా పండగ రాకముందే పండగ వచ్చిందన్నంత ఫీలింగ్ అయితే కలిగిందనమాట. ఎందుకు అలా అనిపించింది స్పెషల్ గా అంటే, నాకు చాలా వాటికి ఎగ్జిబిషన్స్ కి వెళ్ళాము, చాలా ఉత్సవాలు ఏంటి సెలబ్రేషన్స్ అన్నిటికీ వెళ్ళాము. కానీ అన్నిటికన్నా ఇదే ఎందుకు డిఫరెంట్ గా అనిపించిందంటే, యాక్చువల్ గా చెప్పిన దానికన్నా చూసిన దానికే మనం దాన్ని ఎంజాయ్ చేసినప్పుడే దాని వాల్యూ తెలుస్తుంది. ముందు నుంచి ఈసారి చాలా బాగుంటుంది చాలా బాగుంటుంది అని నేను ఇంతకుముందు షార్ట్స్ లో కూడా చెప్పాను. అసలు ఇంత బాగా అరేంజ్ చేస్తారు, ఇంత బాగుంటది అని అయితే మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది. టెంపుల్ ఎంట్రీ అనమాట. దీనిలో కూడా చాలా సిస్టమాటిక్ గా లైన్ వైజ్ బ్యాచ్ వైజ్ వదులుతున్నారనమాట. లోపల క్రౌడ్ ఎక్కువైపోతే ఇబ్బంది అని చెప్పని ఇది మనం వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. మనం ఏదైతే అమర్నాథ్ శివుణ్ణి మనం మంచుతో చూస్తామో సేమ్ అలానే ఉందన్నమాట. మనం అక్కడ చూసేటప్పుడు కూడా మనకు ఆ ఫీలింగ్ కలగాలని కింద మన కాళ్ళ కింద కూడా మంచు ఫీలింగ్ వచ్చేలాగా కొంచెం చేశారనమాట. మనం ఏదైతే శివుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నంది ఉంటదో ఎంట్రన్స్, అలానే కింద కూడా నంది ఎంట్రన్స్ పెట్టారనమాట. చాలా బాగుంది. అక్కడి నుంచి కొంచెం పక్కకు రాగానే అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో అసలు. ఏంటంటే రెండు కళ్ళు చాలలేదు, అంత బాగుంది అమ్మవారు అయితే. కొంచెం పక్కకు వచ్చిన తర్వాత మనము అలా అమ్మవారిని దర్శనం చేసుకుని పక్కకు రాగానే అట్లా అయ్యవారు అనమాట. జ్యోతిర్లింగాలు మొత్తము ఎక్కడెక్కడ మనకి శివుడు ఎక్కడెక్కడ ఏ రూపంలో మనకి దర్శనం ఇస్తారనేది చాలా బాగా చూపించట్లో కూడా మనము పెద్దవాళ్ళకైతే తెలుసు, కానీ పిల్లలకి మనం కొన్ని కొన్ని ప్లేసెస్ కి వెళ్ళలేము. వెళ్ళకపోయినా టీవీలో చూసినా గానీ అదేంటో డైరెక్ట్ గా చూసినంత ఫీలింగ్ గా అనిపించింది. అక్కడికి వెళ్ళి చూస్తే మనకు తెలియని కూడా కొన్ని కొన్ని అయితే చూడొచ్చు అనమాట. చాలా బాగుంది. అసలు ఈ థాట్ వచ్చి వాళ్ళు పెట్టినందుకైతే అబ్బా చాలా బాగా పెట్టారు అని చెప్పని అనిపించింది. మహా మేబీ అన్నిట్లో చూస్తే మనమైతే 3-4 చూస్తాము, మిగిలిన అయితే పెద్దగా చూసుండము. చాలా బాగుంది. అలానే పిల్లలు ఎంజాయ్ చేయడానికి చిన్న చిన్న ఫోటోషూట్ సెటప్ లాగా బాగున్నాయి అన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. డ్రాగన్ డ్రెస్ ఏంటి, నరసింహస్వామి అవతారంలో ఏంటి, అన్నిటితో పాటు ఫుడ్ స్టాల్స్ అయితే అద్దరిపోయినాయి అసలు. ఈ ఐటమ్ అని లేదు, ఆ ఐటమ్ అని లేదు, అన్ని బాగున్నాయి. ఫుడ్ స్టాల్స్ ఏంటి, అన్ని స్టాల్స్ కూడా అన్నిటితో పాటు ఆ చల్లగాలికి ఆ వాతావరణంలో వయోలిన్ కామాక్షి అసలు ఎంత బాగా వయోలిన్ ప్లేయర్ అంటే, మీరు ఆ అమ్మాయిని కనుక చూసుంటే నా వీడియో చూసే వాళ్ళు తను ఎక్కడ ప్లే చేసింది మీరు చూసారో నాకు కమెంట్ చేయండి. నేనైతే పాడుతా తీయగాలో బ్యాక్గ్రౌండ్ బ్యాండ్ లో తను రెడ్ కలర్ కోట్ వేసుకుని ఉండి ప్లే చేయటం నేను చూసాను. చాలా బాగా ప్లే చేసింది. అంతేకాకుండా ఇంకా అసలు అక్కడ ఒకటి కాదు, రెండు కాదు, బుల్లక్ కార్ట్ ఏంటి, ఇలా వెరైటీ వెరైటీ డ్రెస్సెస్ వేసుకొని ఫోటో షూట్స్ కానీ పిల్లలైతే అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు. యాక్చువల్ గా నేను ఒక్క మాటలో చెప్పాలంటే అనుకున్న దానికన్నా ఇట్లా చేస్తారా అనే దానికన్నా కానీ చేసి చూపించారు అనేది మాత్రం నాకు ఫైనల్ గా అదైతే బాగా అర్థమైంది అనమాట. చాలా బాగుంది. అసలు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా కానీ అన్నిటితో పాటు మనకి రైడ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ, హెలికాప్టర్ రైడ్స్ కూడా. సో ఎవరైనా ఇంకా వెళ్ళి చూడకపోతే చూడండి, మిస్ అవ్వకండి. ఇలాంటి ఎంజాయ్మెంట్ మళ్ళీ మళ్ళీ రాదు. Thank you so much. Of love. Bye.